ముందు అందరికీ నమస్కారం. కువైట్లో తెలుగు సంఘాల ఐక్యవేదిక అధ్యక్షులు, అలాగే తెలుగుదేశం కువైట్ వ్యవస్థాపకులు, ఏదైనా సరే కువైట్లో తెలుగు వాళ్లకు కష్టం వచ్చిందంటే ముందుగా ఉండి అందరి నోట్లో నాలుక మాదిరిగా ఏ సమస్య వచ్చినా కూడా తెలుగువారి గురించి ప్రశ్నించే, అలాగే తెలుగువారి గురించి ఏం కావాలో అధికారులకు తెలియజేసే ఒక గొప్ప మహోన్నత వ్యక్తి కుదరవల్లి సుధాకర్ రావు గారు. ఈరోజు ఆయనకు కువైట్ నుంచి అలాగే గల్ఫ్ దేశాల నుండి ఆంధ్ర రాయలసీమ ప్రాంతాల వాళ్ళు ఎక్కువ మంది వచ్చేసి కువైట్లో అలాగే గల్ఫ్ కంట్రీలో జీవనం సాగిస్తుంటారు. వీళ్ళకి వచ్చేసి ఇంటికి వెళ్ళాలి, అక్కడి నుంచి రావాలన్నా కూడా వేరే రాష్ట్రాల గుండా రావాల్సి ఉంటుంది. అలాంటి వారి కోసం వచ్చేసి ఆయన కేంద్ర మంత్రి గారితో కలిసి అలాగే ముఖ్యమంత్రి గారితో కలిసి వినతి పత్రాలు అందించడం జరిగింది. దాని గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్, ముందుగా నమస్కారం.
నమస్తే. నమస్తే
సార్. ఈ అంతర్జాతీయ విమానాశ్రయం గురించి వచ్చేసి చాలా ఏళ్ళుగా రాయలసీమ వాసులు అలాగే ఆంధ్ర వాసులు, కడప, నెల్లూరు వీళ్ళందరూ వచ్చేసి చాలా సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నాం. ఇది వచ్చేసి ఎప్పుడు వెళ్ళినా కూడా వినతి పత్రాలు తీసుకోవడము, అక్కడ చెత్తబుట్టలో పరేయడము, లేదా ఓకే చేస్తామని చెప్పడమే అంతవరకే. కానీ ఎవరు కానీ మీ మాదిరిగా వెళ్ళేసి ఒక కేంద్ర మంత్రి ద్వారా వచ్చేసి ఒక హామీ పత్రం, హామీ అంటే మామూలుగా ఏదో చేస్తాం వెళ్ళండి అని చెప్పకుండా ఆయన్నే మాట్లాడడం, కేంద్ర మంత్రి స్వయంగా ఆయనే వచ్చేసి నేను ఖచ్చితంగా ఈ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కోసం కృషి చేస్తాము, ఖచ్చితంగా వస్తుందని చెప్పారు. ఖచ్చితంగా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వచ్చేదానికి అవకాశం ఉందా?
అందరికీ నమస్కారం అండి. మనం ముందు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ గురించి మాట్లాడుకోవాలంటే 2014 వరకు మనం ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నాము. అప్పుడు హైదరాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంది. దాని తర్వాత ఎప్పుడైతే మనం 2014లో ఆంధ్రప్రదేశ్ తెలంగాణ విడిపోవడం జరిగిందో మన ఆంధ్రప్రదేశ్కి ఒక్క కూడా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లేదు. దాని తర్వాత మనం అప్పుడు ఏవియేషన్ మినిస్టర్గా అశోక్ గజపతిరాజు గారు ఉన్నారు. ఆయన చాలా టేకప్ చేశారు. అయితే ఒక్క రోజులో అయ్యే పని కాదు. దాని మూలంగా తిరుపతికి దానికి కావాల్సిన రన్వేస్ కానివ్వండి, తర్వాత ఇమిగ్రేషన్ అరేంజ్మెంట్స్ కానీ అన్నీ జరగడం జరిగింది 2014 నుంచి 19 అప్పటికి. దాని ఇంటర్నేషనల్ అయ్యి మనం రెడీ అయ్యే టైంకి అన్ఫార్చునేట్లీ మన ప్రభుత్వం పోవటం, వైసీపీ రావటం, 5 ఏళ్ళు అంటే 2019 నుంచి 24 వరకు వైసీపీ పూర్తిగా తిరుపతి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కావాలనేది విస్మరించి వాళ్ళ పర్సనల్ పర్సనల్ కోసం కేంద్రంతో పోట్లాడారు. కానీ వాళ్ళ తిరుపతి ఎయిర్పోర్ట్ గురించి కృషి చేసిన వాళ్ళు ఎవరూ లేరు. అలాగే మనం ఎప్పుడైతే కనుక 2024లో మన ప్రభుత్వం బంపర్ మెజార్టీతో వచ్చిందో మళ్ళీ దాని మీద ఆ ఛాన్సెస్ బాగా మెరుగయ్యాయి తిరుపతి ఎయిర్పోర్ట్ ఇంటర్నేషనల్ అవ్వాలనేది. సో ఆ విషయం మీదే నేను మొన్న వెకేషన్కి వెళ్ళినప్పుడు, నేను తక్కువ వ్యవధిలో వెకేషన్కి వెళ్ళాను. వెళ్ళినప్పుడు కూడా ఇటు నారా లోకేష్ గారిని కానివ్వండి, చంద్రబాబు గారిని కానివ్వండి, అలాగే కేంద్ర మంత్రి విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారిని కానివ్వండి, అలాగే ఎన్ఆర్ఐ మినిస్టర్ని అందరినీ కలిసి కూడా, అలాగే టీడీపీ అధ్యక్షుడు రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గారిని కానివ్వండి, హోమ్ మినిస్టర్ని కానివ్వండి, అందరు మినిస్టర్లు కూడా కలిసి ఒకటే విన్నపం ఏంటంటే మాకు ఆంధ్రప్రదేశ్లో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ లేవు. వైజాగ్ కానివ్వండి, విజయవాడ కానివ్వండి, తిరుపతి కానీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ కావాలి, విదేశాల నుంచి ఫ్లైట్స్ రావాలి. ఎస్పెషల్లీ వైజాగ్, విజయవాడ ఆల్రెడీ ఇంటర్నేషనల్ ఉన్నాయి, కాకపోతే ఫ్లైట్స్ లేవు. బట్ వేరే తిరుపతి అయితే ఇంటర్నేషనల్ ఇంకా హోదా రాలేదు. ఇంటర్నేషనల్ హోదా రావాలి. దాంతోపాటు కంపల్సరీ గల్ఫ్ దేశాల నుంచి, ముఖ్యంగా కువైట్ నుంచి, ఎందుకంటే మనకు కువైట్లో ఉన్న 3 లక్షల మంది తెలుగు ప్రజల్లో 2 లక్షల మంది మనకి మోస్ట్లీ రాయలసీమ నుంచి ఉన్నారు. అందుకని చెప్పేసి రాయలసీమ వాసులకి సానుకూలంగా అనుకూలంగా ఉండాలి అంటే మనకి తిరుపతి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. దానికోసం అని చెప్పేసి రామ్మోహన్ నాయుడు గారిని, ముఖ్యమంత్రి గారిని, నారా లోకేష్ గారిని అందరినీ కలిసి విన్నపం చేయడం జరిగింది. అందరూ కూడా చాలా సానుకూలంగా స్పందించారు. అలాగే రామ్మోహన్ నాయుడు గారు అయితే కనుక వెంటనే నేను కూడా దీని మీద ప్రత్యేకంగా ఒక శ్రద్ధ తీసుకుని ఇది అతి త్వరలోనే, త్వరలో అంటే అతి త్వరలోనే దీన్ని ఇంటర్నేషనల్గా డిక్లేర్ చేసి కువైట్కి ఫ్లైట్స్ చేస్తామండి అని చెప్పడం జరిగింది. ఎప్పుడైతే ఆ మెమొరాండం ఇవ్వటం జరిగిందో వెంటనే ఆయన మనకి ఇండియా నుంచి కువైట్కి ప్రజెంట్ ఉన్న సీటింగ్ కెపాసిటీ 12,000 మంది ఉంది. వారానికి 12,000 మంది ఇటు నుంచి కానీ అటు నుంచి కానీ వెళ్ళొచ్చు. దాన్ని వెంటనే ఆయన స్పందించి 18,000 మందికి కెపాసిటీ ఇంక్రీజ్ చేశారు. కువైట్ నుంచి ఇండియాకి వారానికి 18,000 మందికి ఇంక్రీజ్ చేశారు. గత 18 సంవత్సరాలుగా 12,000 సీటింగ్ కెపాసిటీ ఉంది, ఇప్పుడు 18,000 మందికి అయింది. అలాగే వెంటనే ఆయన ఎయిర్ ఇండియాతోనూ తర్వాత ఇండిగోతో కూడా మాట్లాడి ఫ్లైట్స్ కూడా ఆల్రెడీ షెడ్యూల్ చేయడం జరిగింది. మనము డెఫినెట్గా తిరుపతికి కువైట్కి ఫ్లైట్స్ అతి త్వరలోనే డెఫినెట్గా మనం చూస్తాము. ఫస్ట్ ఫ్లైట్లోనే మనం అందరం కూడా వెళ్ళి తిరుపతి వెంకన్న స్వామి ఉంటున్నాము. ఆ న్యూస్ కోసం ఎదురు చూస్తున్నాము. అలాగే మన రామ్మోహన్ నాయుడు గారు కూడా ఈ సందర్భంగా ఒక సందేశాన్ని, వీడియో సందేశాన్ని ఇస్తూ కూడా, నేను కూడా ఉన్నాను, పక్కనే ఉన్నాను, ఇస్తూ కూడా ఆయన కన్ఫర్మ్గా ఇచ్చారు. ఒక కేంద్ర క్యాబినెట్ మినిస్టరు, that aviation మినిస్టర్గా ఉండి ఆయన అంత సందేశాన్ని ఇచ్చారంటే ఎంత పక్కా ఇన్ఫర్మేషన్ కాకుండా ఆషామాషి మనిషి కాదు ఆయన. అందుట్లో రామ్మోహన్ నాయుడు గారు అంటే పట్టుదల, ఏదైనా ఇచ్చిన మనిషి, ఏదైనా మన ఇచ్చారు అంటే, హామీ ఇచ్చారంటే నిలబెట్టే మనిషి. అలాంటి ఆయన దగ్గర నుంచి ఒక వీడియో మెసేజ్ వచ్చిందంటే డెఫినెట్ గా తొందరలోనే అది అవుతుందని వ్యక్తం చేస్తున్నా, ఆశిస్తున్నా.
అదే సార్, మీరు వచ్చేసి నారా లోకేష్ గారిని కలిశారు, అక్కడికి వెళ్ళేసి ఆయనకు సమస్య చెప్పారు, ఆయన వెంటనే రామ్మోహన్ నాయుడు గారు చెప్పడం, వెంటనే మీరు అక్కడికి వెళ్ళడం, అక్కడికి వెళ్ళేసి ఏవియేషన్ మినిస్టర్ దగ్గర నుంచి హామీ తీసుకోవడం అంటే అది మామూలు విషయం కాదు. అందుకని చెప్పేసి కువైట్లో ఉండే చాలా మంది తెలుగు వాళ్ళు వచ్చేసి ఎప్పుడైతే ఆ వీడియో వచ్చేసి సర్క్యులేషన్ అయ్యిందో ఆ తర్వాత వచ్చేసి చాలా మంది ఈసారి మాత్రం పక్కా, ఈసారి పక్కా వచ్చేసి ఈ సంవత్సరం ఎండింగ్ లోపల మేము ఆశించవచ్చా?
తప్పకుండా అండి. ఈ సంవత్సరం ఎండింగ్ లోపే ఇంకా చాలా ముందే గుడ్ న్యూస్ ఉంటుంది డెఫినెట్ గాను. అంతా రెడీ అయ్యింది, ఆల్రెడీ కెపాసిటీ పెరిగింది. తర్వాత ఏంటంటే ఇప్పుడు ఇమిగ్రేషన్ మ్యాన్ పవర్ కావాలి కాబట్టి ఇమిగ్రేషన్ మ్యాన్ పవర్ అని అరేంజ్ చేసుకుని తొందరలోనే ఉంటుంది. డెఫినెట్ గా గుడ్ న్యూస్ ఉంటుందండి త్వరలో, అతి త్వరలోనే. రామ్మోహన్ నాయుడు గారు అన్నట్టు అతి త్వరలోనే డెఫినెట్ గా గుడ్ న్యూస్ ఉంటుందండి.
అవును సార్, ఎందుకంటే ఇప్పుడు కేరళలో చూడండి 4 ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ ఉన్నాయి. అలాగే మన పక్క రాష్ట్రం తమిళనాడులో చూసుకునే 3 ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ ఉన్నాయి. కానీ ఇక్కడ అక్కడికంటే జనాభా వచ్చేసి మన రాయలసీమ, కడప, ఎస్పెషల్లీ కడప, చిత్తూరు, అలాగే నెల్లూరు, అనంతపురం ఇలాంటి అన్ని జిల్లాల నుంచి వచ్చేసి ఎక్కువ మంది వచ్చేసి ప్రవాసులు చెన్నై, బెంగళూరు, హైదరాబాద్ అక్కడ రెవెన్యూ వస్తున్నారు. ఆ రెవెన్యూ వచ్చేసి ఇక్కడ అంటే మెయిన్గా ఏంటంటే ప్రమాదాలు, ఏమంటే లాంగ్ జర్నీ చేయాలి. రాజంపేట నుంచి, కడప నుంచి, బద్వేలు నుంచి వీళ్ళందరూ వచ్చేసి చాలా లాంగ్ జర్నీ చేసి చెన్నై చేరుకోవాలి. అలాంటప్పుడు చాలామంది ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళినప్పుడు కూడా చాలామంది వచ్చి చనిపోతున్నారు. ఎంతో సంతోషంగా వెళ్ళిన వాళ్ళు విషాదంతో ముగుస్తున్నాయి. అలాంటి వారి కోసం వచ్చేసి ఎన్నో ఏళ్ళ నుంచి ఎంతో మంది వినతి పత్రాలు ఇస్తున్నారు. కానీ ఫస్ట్ టైం మీరు వచ్చేసి అక్కడ తీసుకోవడం అనేది గొప్ప శుభ పరిణామం. Thank you sir. దాని గురించి వచ్చేసి మేము వచ్చే మా రాయలసీమ వాసుల తరపు నుంచి మీకు కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. అలాగే సార్, మీరు వచ్చేసి ఇక్కడ కువైట్లో తెలుగు సంఘాల ఐక్యవేదిక అంటే తెలుగు సంఘాలు అంటూ ప్రతి ఒక్క ఊరికి కానీ కొన్ని కులాలకు సంబంధించి, మతాలకు సంబంధించి, ఇట్లా వర్గాలకు సంబంధించి చాలామంది సంఘాలు పెట్టుకుని ఉంటారు, ఏదో సేవ చేస్తారు. వాళ్ళందరినీ ఒక తాటిపైకి తీసుకొచ్చారు. దేంటి దాని ఉద్దేశం?
అంటే యాక్చువల్గా కువైట్లో చూస్తే కనుక భాష గారు, ఇక్కడ చాలా సంఘాలు ఉన్నాయి. రిలీజియస్ బేస్డ్ కానీ, కమ్యూనిటీ బేస్డ్ కానివ్వండి, లేకపోతే కనుక లొకేషన్ బేస్డ్ కానివ్వండి, కడప అని రాయలసీమ అని డిఫరెంట్ గా ఉన్నాయి. అయితే ఏంటంటే అవన్నీ చిన్న చిన్న సంఘాలు వారి వారి ఊరు వరకు, వారి కమ్యూనిటీ వరకు సేవ చేసుకుంటున్నాయి. అయితే 2017 ఆ టైంలో ఒక వ్యక్తి అకస్మాత్తుగా గుండె ఆపరేషన్తో ఇలాగా ఇబ్బంది పడుతుంటే పర్వాని హాస్పిటల్లో ఆయనకి హాస్పిటల్ బిల్ అవి చాలా వచ్చినప్పుడు రెడ్డప్ప గారు, అవును. అయితే ఆయనకి ఆ టైంలో ఒక సంఘం తరపున హెల్ప్ చేయాలి అంటే కనుక ఆయనకి తలమించిన భారమైన అసోసియేషన్కి. అప్పుడు చాలా సంఘాలు కలిసి అందరూ కలిసి ముందుకు వచ్చి ఆయనకి హెల్ప్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ 1800 కేడీ మనం హాస్పిటల్ చేసి మన అంబులెన్స్, నేను ఎన్టీఆర్ ట్రస్ట్కి ఇచ్చిన అంబులెన్స్ ఆయన ఇంటికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. సో ఆ టైంలో అనుకున్నాను అనమాట, అందరూ కలిసి ఇలాగ ఒక అసోసియేషన్ ఏదైతే కనుక పెద్ద వర్క్ వచ్చినప్పుడు చేయలేము, అందరూ సహాయంగా చేసుకుంటే కనుక బాగుంటది కదా అనే ఉద్దేశంతో ఇలాంటి అసోసియేషన్ ఒక లీడర్షిప్ మీద ఒక బాగుంటుంది కదా, ప్రతి వాళ్ళు వెళ్ళాలన్నా కూడా కష్టం కదా. సో అందుకని చెప్పేసి అలా వాళ్ళకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఈ అంబ్రెల్లా ఏదైతే అంబ్రెల్లా తెలుగు సంఘాల ఐక్యవేదిక, యునైటెడ్ తెలుగు అసోసియేషన్స్ ఫోరం, దాని దృష్టిలోకి తీసుకొస్తే కనుక ఎంబసీతో మాట్లాడి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేయడం బాగుంటుంది కానీ ఉద్దేశంతోనే అప్పుడు అందరం మిత్రులందరూ కలిసి ఇలాగా తెలుగు సంఘాల ఐక్యవేదిక మనం పెడదాం సార్, మీరు ఉండాలి, మీరు కన్వీనర్గా ప్రెసిడెంట్గా ఉంటే బాగుంటుంది, మీరు లీడ్ చేయాలన్నప్పుడు తప్పకుండా అందరం కలిసి చేద్దామనే ఉద్దేశంతోనే 2017లో దీన్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగిందండి.
సార్. అలాగే వచ్చేసి మీరు కరోనా టైంలో, కోవిడ్ టైంలో ఇక్కడ చాలా మందిని గ్యాదర్ చేసి రైస్ బ్యాగులు పంపిణీ చేయడం అలాంటివి, అలాంటి చాలా కార్యక్రమాలు చేసేదానికి ఒక సంస్థలు ఏర్పాటు, అంటే అందరినీ యునైటెడ్ చేసి ఒక గ్రూప్ ఏర్పాటు చేసి ఇక్కడ వచ్చేసి కోవిడ్లో ఆహార పదార్థాలు అందించడం, అదంటూ మీ స్థాయికి తగ్గట్టు అలాగే మీ ఎవరైతే సంఘాలు ఉన్నాయో వాళ్ళందరితో కలిసి చేశారు. అలాగే మీ గురించి వచ్చేసి ఒక ఇది 18 లక్షలు సుమారు 20 లక్షలు పెట్టేసి ఇక్కడి నుంచి గల్ఫ్ దేశాల నుంచి ఎవరైతే మృత్యువాత పడుతున్నారో అలాంటి వారిని వచ్చేసి వారి స్వస్థలాన్ని చేర్చడానికి మీరు ఒక అంబులెన్స్ ఇచ్చారు.
అవును.
అది ఏ ఉద్దేశంతో ఇచ్చారు అంటే ప్రభుత్వాలు ఉన్నాయి కదా, ప్రభుత్వాలు ఇటువంటివి మామూలుగా చేయాలి, వారికి డిమాండ్ చేసేసి ఇట్లాంటి అంబులెన్స్ అట్లాంటివి మనం ఇచ్చి సమకూర్చుకోవాలి దానికి అవకాశం ఉంటుంది. కానీ మీరు ఫస్ట్ టైం మీరు చేశారు, తర్వాత చాలామంది మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుని కూడా చేశారు. దాని ఉద్దేశం ఏంటంటే
అంటే భాష గారు, నేను చూస్తున్నాను కువైట్లో, నేను 2000 సంవత్సరంలో కువైట్ వచ్చాను, 2000 సంవత్సరం 2001 ఆ టైంలో వచ్చాను. అయితే ఆ టైం నుంచి కూడా కువైట్కి ఎవరైనా కనుక మనకు రాజకీయ నాయకులు, మినిస్టర్స్ ఎవరైనా వస్తే కనుక చాలాసార్లు చూసాము. వచ్చినప్పుడల్లా అందరూ ఒక మెమరాండం ఇవ్వటం, సార్ మాకు ఇక్కడ నుంచి కువైట్లో ఎవరైనా చనిపోతే వాళ్ళ బాడీని ఇంటికి తీసుకెళ్లాలంటే కనుక 30,000 40,000 అంబులెన్స్ ఛార్జెస్ పెట్టాల్సి ఉన్నాయి, ఇది మాకు తలక భారంగా ఉంది, గవర్నమెంట్ తరఫున ఒక అంబులెన్స్ ఇస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో మనం ఎన్నో మెమరాండాస్ ఇచ్చాము. అయితే కనుక అప్పటి వరకు 2014 వరకు ఏ గవర్నమెంట్ కూడా రెస్పాండ్ అవ్వలేదు, పాజిటివ్గా రెస్పాండ్ అవ్వలేదు. అన్ఫార్చునేట్లీ అప్పుడంతా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. దాని తర్వాత ఎప్పుడైతే కనుక మన బాబు గారు ముఖ్యమంత్రి అయ్యారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయి 2014లో బాబు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు మళ్ళీ బాబు గారి దగ్గర ఇదే విషయాన్ని టేకప్ చేయడం జరిగింది. అప్పుడు బాబు గారు ఏమన్నారంటే, ఇప్పుడు రాష్ట్రం విడిపోయింది, మనం అప్పుల్లో ఉన్నాము, మనకంటూ రాజధాని లేదు, సో మీరు ఎవరైనా ఎన్ఆర్ఐ ఒకరు ముందుకు వచ్చి ఇస్తే కనుక మనం మెయింటైన్ చేద్దాము, కాకపోతే ఇవ్వటం మాత్రం మీరు ఏమైనా డొనేట్ చేయండి, మీరు ఎంతో సేవ చేస్తున్నారు కదా అన్నప్పుడు నేను అనుకున్నాను, ఓకే ఎవరినో అడగటం ఎందుకు, నేనే ఇస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి నేను ముందుకు వచ్చి నేను ఉద్యోగం చేస్తున్నాను, నేను ఇక్కడ బిజినెస్ చేయట్లేదు, బట్ కాకపోతే ఏంటంటే దాని మూలన మనం పెట్టిన ఆ వ్యయం మూలాన 10 మందికి ఉపయోగపడుతుంది అంటే సంతోషం అనే ఉద్దేశంతోనే 15 లక్షలతో ఒక అంబులెన్స్ ఇవ్వడం జరిగింది. అది ఇచ్చిన తర్వాత ఆల్మోస్ట్ ఆల్ గల్ఫ్ దేశాల నుంచి 600 మంది పైగా బాడీలు, అప్పటి వరకు కూడా ఒక బాడీ ఎవరైనా చనిపోతే ఆ టైంలో అంటే ఆ పీరియడ్లో ఆల్మోస్ట్ ఆల్ అది 5 years time అనమాట.
అదే అప్పటి నుంచి ఇప్పటి వరకు సార్ ఆ పీరియడ్ నేను అదే అడుగుదాం అనుకుంటున్నాను.
సో ఆ టైంలో ఎందుకంటే అప్పటి వరకు కూడా మనం అంబులెన్స్ ఇవ్వక ముందు వరకు కూడా ఎవరైనా చనిపోతే కనుక ఆ బాడీ ఇంటికి ఎప్పుడు వెళ్తుంది అంటే తెలిసేది కాదు. బహుశా 2 నెలలు అవ్వచ్చు, 4 నెలలు అవ్వచ్చు, 6 నెలలు అవ్వచ్చు.
అదే.
ఎప్పుడైతే మన బాడీ ఇచ్చిన తర్వాత, అదే మన అంబులెన్స్ ఇచ్చిన తర్వాత మనకి అప్పుడు ఒక వెల్ఫేర్ టీంను కూడా కువైట్లో తెలుగు సంఘాల ఐక్యవేదిక తరఫున, తెలుగుదేశం కువైట్ తరఫున ఒక వెల్ఫేర్ టీంను కూడా అరేంజ్ చేసి ఎవరైనా చనిపోయారు అని మనకి ఇన్ఫర్మేషన్ వస్తే వాళ్ళ పేపర్ వర్క్ అంతా కూడా మన వెల్ఫేర్ కోఆర్డినేటర్గా చేసి ఆయన పేపర్ వర్క్ అంతా చేసి 2 రోజుల్లోనే మన ఎంబసీ వారి సహాయ సహకారాలతో టికెట్ ఇవ్వటం కానీ, లేకపోతే మనం టికెట్ స్పాన్సర్ చేయడం కానీ చేసి మన బాడీని, వాళ్ళు చనిపోయిన వాళ్ళ బాడీని మన అంబులెన్స్ ద్వారా వాళ్ళ ఇంటి దాకా కడచూపుకి ఫ్రీగా సర్వీస్ చేయడం జరిగింది. అంటే ఇక్కడ పేపర్ వర్క్ కానివ్వండి, టికెట్ కానివ్వండి, లేకపోతే అక్కడ అంబులెన్స్ సర్వీస్ కానివ్వండి, టోటల్గా మనం ఇన్ఫర్మేషన్ మనకు వచ్చేది, బాడీ వాళ్ళ ఇంటికి వెళ్ళేది అనమాట.
అవును, దాని మృతదేహాలే కాదు, దీని గురించి వచ్చేసి పారాలసిస్ పేషెంట్స్, అలాగే వికలాంగులు అయిపోయిన వాళ్ళు, యాక్సిడెంట్లలో ఏదైనా జరిగి అలాంటి వాళ్ళు కూడా ఈ అంబులెన్స్ ద్వారా చాలా మంది లబ్ధి పొందారు.
అలాంటి
అలాగే సార్, నా ఇంకో క్వశ్చన్ ఏంటంటే ఏపీఎన్ఆర్టీ అని చెప్పేసి 2015లో స్థాపించారు. 2015 నుంచి వచ్చేసి మీరు కన్వీనర్గా ఉన్నారు. అప్పుడు వచ్చేసి ఒక స్కీమ్ తీసుకొచ్చారు, ఏంటంటే ఇన్సూరెన్స్ తీసుకోవాలని చెప్పేసి. ఇన్సూరెన్స్ తీసుకుంటే ఇన్ని లాభాలు జరుగుతాయి కానీ తర్వాత చాలా మంది వచ్చేసి ఎందుకు భయపడి ఇన్సూరెన్స్ తీసుకోలేదు. ఇప్పుడు మళ్ళీ @tdp ప్రభుత్వం వచ్చింది, ఇప్పుడు మళ్ళీ ఏపీఎన్ఆర్టీ మీ కీలక పాత్ర పోషించనున్నారు అనుకుంటున్నాం. మళ్ళీ ఏంటి ఏపీఎన్ఆర్టీ, దీని గురించి ఏదైనా వివరించండి.
అంటే మనకి ఇది బాబు గారి ఆలోచన. మనం ఎన్ఆర్ఐస్ కోసం మనకి దేశానికి ఎంతో సేవ చేస్తున్నారు, మనం కూడా ఎన్ఆర్ఐస్కి ఏదో చేయాలనే ఉద్దేశంతో ఎన్ఆర్ఐస్కి కావాల్సిన పథకాలన్నీ కూడా ఏర్పాటు చేయడానికి అని చెప్పేసి APNRT, Andhra Pradesh non resident Telugu society అని చెప్పేసి ఏపీఎన్ఆర్టీఎస్ అని ఒక సొసైటీని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి రవి వేమూరు గారు ప్రెసిడెంట్గా ఉన్నారు. అయితే దాని ఉద్దేశం ఏంటంటే ఎవరైనా మనం దూరాన్ని ఉన్నాము, మనకి ఏదన్నా కనుక మన పొలం డాక్యుమెంట్స్ పోవటము అలాంటివి ఏదైనా వచ్చినప్పుడు మనకి డూప్లికేట్స్ కావాలంటే మనం వెళ్ళి ఆఫీసుల చుట్టూ తిరిగి మనం ఇబ్బంది పడకుండా మనం ఒక పేపర్, ఒక రిక్వెస్ట్ ఆన్లైన్లో చేస్తే కనుక ఏపీఎన్ఆర్టీ ద్వారా వాళ్ళు అరేంజ్ చేసి మనకు మొత్తం డాక్యుమెంట్ తీసుకొచ్చేలాగా, అలాగే మన పేరెంట్స్, మనం ఎక్కడో దూరం ఉన్నాం, మన పేరెంట్స్ ఏజ్డ్ పేరెంట్స్ అవ్వచ్చు, వాళ్ళు ఇండియాలో ఉండి ఏదైనా ఇబ్బందులు పడుతుంటే కనుక మన ఏపీఎన్ఆర్టీకి నోటిఫై చేస్తే వాళ్ళు ఒక డాక్టర్ని, ఒక సర్వీస్ పర్సన్ ఇంటికి పంపించి మన పేరెంట్స్ని హాస్పిటల్ తీసుకెళ్ళి చూపించడం కానీ ప్రాపర్ కేర్ కానీ తీసుకోవటం, అలాగే ఎన్నో రకాలుగా. తర్వాత టెంపుల్ దర్శనాలు, మనం తిరుపతి వెళ్ళాలంటే కూడా తిరుపతికి అంతకుముందు వెళ్ళాలంటే ఎలా వెళ్ళాలి ఎలా అనేది చాలా ఇబ్బందిగా ఉండేది. తర్వాత తిరుపతి టెంపుల్ దర్శనాలు కానివ్వండి. అలాగే ఇంకోటి ఏంటంటే ఎవరైనా కనుక విదేశాల్లో దురదృష్టవశాత్తు మరణిస్తే కనుక వాళ్ళకి ఇన్సూరెన్సు, అలాగే వాళ్ళు ఏదన్నా కనుక యాక్సిడెంట్లో పర్మనెంట్ డిజేబిలిటీ అవటం కానీ, లేకపోతే ఏదైనా మెడికల్ ఎక్స్పెన్సెస్ కోసం అని చెప్పేసి 1 lakh వరకు మెడికల్ ఎక్స్పెన్సెస్ డబ్బులు, ఎవరైనా చనిపోతే 10 లక్షలు ఇవ్వటం కూడా జరిగింది. ఆ టైంలో 2014-15 నుంచి మొదలుపెట్టి 2019 వరకు కూడా ఈ కార్యక్రమాన్ని విరివిగా తీసుకెళ్తూ దానికి ఇన్సూరెన్స్ అయ్యే ఖర్చు 550 రూపాయలు అయితే ఓన్లీ అప్పుడు ఏపీఎన్ఆర్టీ గవర్నమెంట్ 110 మన తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు 110 రూపాయలు మాత్రమే ఛార్జ్ చేసి తతిమాది కూడా గవర్నమెంట్ పే చేసింది. ఇక్కడ కొన్ని కువైట్లో అయితే కనుక మనం 110 రూపాయలు కూడా మనము పార్టీ తరఫున మనం పే చేసి మనం ఫ్రీగానే చాలా మందికి ఇన్సూరెన్స్ చేయడం జరిగింది.
ఫ్రీగానే చేశారు.
అలాగే కొంతమంది అనుకోకుండా చనిపోయిన వాళ్ళకు కూడా డబ్బులు ఇప్పించడం జరిగింది. అయితే మళ్ళీ తర్వాత వైసీపీ వచ్చినప్పుడు దాన్ని మొత్తం టోటల్గా గోల్మాల్ చేశారు. మళ్ళీ దాన్ని ఎంతవరకు ఉందనేది కూడా పూర్తిగా తెలియదు. అయితే కొన్ని ఉండుండొచ్చు, కాదని నేను అంటలేదు, పూర్తిగా ఎత్తేసారని అంటలేదు, ఉండుండొచ్చు. కాకపోతే ఏంటంటే ఆ కన్సెషన్ అనేది లేదు.
అవును,
మళ్ళీ ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చింది 2024లో, డెఫినెట్గా మనకు రవి వేమూరు గారు వచ్చారు. ఆయన ఎంతో ఉన్నతమైన వ్యక్తి, ప్రజల కోసం ఆలోచించే బాబు గారు అడుగుజాడలు నడిచే వ్యక్తి. సో తప్పకుండా మళ్ళీ మన ఇన్సూరెన్స్ అనేది త్వరగా వస్తుంది. ఎందుకంటే నేను మొన్న కూడా వెకేషన్కి వెళ్ళినప్పుడు కూడా ఈ డిస్కషన్ పాయింట్ కూడా వచ్చింది. ఆల్రెడీ వాళ్ళు ఏ ఏజెంట్స్ని పిలిచి మాట్లాడుతున్నారు. ఎవరైతే కనుక ఇన్సూరెన్స్ సొసైటీస్ ఉన్నాయో వాళ్ళతో పిలిచి మాట్లాడుతున్నారు. ఇంకా బెనిఫిట్స్ అంటే లాస్ట్ టైం 2014-19 మధ్యలో ఇచ్చిన ఇన్సూరెన్స్ కన్నా ఇంకా మనం ఏ విధమైన బెనిఫిట్స్ ఎక్కువ ఇవ్వగలము అనే దాని మీద వాళ్ళు మాట్లాడుతున్నారు. త్వరలోనే ఇన్సూరెన్స్ స్కీమ్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా బయటకు వస్తుంది.
అదే ఎందుకంటే చాలా ఇప్పుడు 1 year above అయిపోయింది, ఏపీఎన్ఆర్టీ అనేది ఇంకా ఫార్మేషన్ జరగలేదు. చాలా మంది ఇంకా కోఆర్డినేటర్లు ఏంటి అని చెప్పేసి, ఎందుకంటే ఒకసారి కోఆర్డినేటర్లు వీళ్ళన్నీ ఏదంటే చెప్పి తెలిసిన రోల్స్ తెలిసిన తర్వాత చాలా మంది ప్రజలు వచ్చేసి అడుగుతున్నారు అనమాట, ఎక్కడ చేసుకోవాలి ఇన్సూరెన్స్, మా టైం అయిపోయింది, మళ్ళీ మేము రెన్యువల్ చేసుకోవాలనుకుంటున్నాం అని చెప్పేసి. ఇంతకుముందు వచ్చేసి మీరు మాల్యాలో అలాగే తెలుగు వాళ్ళు ఎక్కడ ఎక్కువ ఉంటారు ఆంధ్ర వాళ్ళు అక్కడికి వెళ్ళేసి మీరే ఎక్కడికి వెళ్ళేసి మీ టీంతో వెళ్ళి ఈ ఫామ్స్ ఫిల్అప్ చేసేవాళ్ళు. ఈసారి కూడా అలాగే చేస్తారా?
తప్పకుండా అండి. త్వరలోనే ఇప్పుడు ఏపీఎన్ఆర్టీ కోఆర్డినేటర్స్ కూడా బహుశా ఈ వీక్ లో రిలీజ్ చేస్తారు. ఈ వీక్ లో కోఆర్డినేటర్స్ పోస్టులు వస్తాయి. వచ్చిన తర్వాత డెఫినెట్ గా మెంబర్షిప్ డ్రైవ్, తర్వాత ఇన్సూరెన్స్ స్కీమ్ డ్రైవ్ ఒకటి. మనం ఎక్కడైతే కనుక మన తెలుగు పీపుల్ ఎక్కడ ఎక్కువ ఎక్కువగా ఉన్నారు, ఫర్వానియా, మాలియా, ఖైతాను ఇలాంటి ప్లేస్, హవాలి ఇలాంటి ప్లేసులు అన్నింటిలో కూడా డెఫినెట్ గా డ్రైవ్ చేపట్టి మెంబర్షిప్ అలాగే ఈ ఇన్సూరెన్స్ స్కీమ్ కూడా మళ్ళీ త్వరలోనే చేపడతామండి. బహుశా అది ఆగస్ట్ స్టార్టింగ్ లోనే అవ్వచ్చు అండి. ఆగస్ట్ ఎండింగ్ లో డెఫినెట్ గా మనం అది చేపడతాం.
సార్, మీరు వచ్చేసి తెలుగుదేశం కువైట్ అని చెప్పేసి ఒక వ్యవస్థాపకులుగా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ తరపు నుంచి ఇక్కడ వచ్చేసి ఒక రోల్ తీసుకొని ఇక్కడ వచ్చేసి తెలుగుదేశం పార్టీని వచ్చేసి దాన్ని ఒక టీం వచ్చేసి ఏర్పాటు చేసి ఆ టీం ద్వారా వచ్చేసి తెలుగుదేశం పార్టీకి మీ వంతు సహకారం అందించారు. మీకు భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ తరపు నుంచి ఏదైనా ఆశించవచ్చా పెద్ద పదవి?
యాక్చువల్గా మనం చేసేది పార్టీ మీద ఇంట్రెస్ట్తో అండి. పార్టీ మీద ఇంట్రెస్ట్తో బాబు గారు చేస్తున్న దాన్ని బట్టి మనకి దాని మీద ఆసక్తి కలిగి మనం చేస్తున్నాము. బట్ పదవి ఏది కూడా ఎక్స్పెక్ట్ చేసి అయితే చేయట్లేదు.
అదే ఎందుకంటే మీరు ఇక్కడ ఉన్నారు గల్ఫ్ లో, మీరు ఏదో పార్టీ కోసం చాలా మంది ఏమనుకుంటారంటే మళ్ళీ ఏదో ఆశించి చేస్తూ ఉంటారు అనుకుంటారు కదా, దాని గురించి.
లేదండి, మనం పార్టీ మీద ఇంట్రెస్ట్ చేస్తున్నాము. అప్పుడు వరకు ఏంటంటే 2013 ఆ టైం వరకు కూడా పార్టీలో ఇక్కడ కువైట్లో నడుస్తూ ఉండేది. బట్ మనం వచ్చిన తర్వాత దాన్ని తెలుగుదేశం కువైట్ అని పెట్టిన తర్వాత ఎంతో మంది మనతో పాటు వచ్చి నడిచి దాన్ని చాలా యాక్టివ్గా పోటాపోటీగా చేసాము. తర్వాత ఎన్నో మహానాలు చేసాం. కోడెల శివప్రసాద్ గారితో కానివ్వండి, తర్వాత కేశినేని నాని గారితో కానివ్వండి, బోడి ప్రసాద్ గారితో కానివ్వండి, తర్వాత పట్టాభిరామ్ గారితో కానివ్వండి, మొన్న ఈ మధ్య నారా రోహిత్, టీడీ జనార్దన్ గారితో కానివ్వండి, ఎన్నో మహానాలు చేసాము. ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యక్రమాన్ని ఇండియాలో ఏదైతే చేస్తున్నారో ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యక్రమాన్ని కూడా కువైట్లో నిర్వహించడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ కువైట్లో తెలుగుదేశం పార్టీ జెండాని రెపరెపలాడించడమే మన ముఖ్య ఉద్దేశము. అంతేగాని దాంట్లో నాకు పదవి వస్తుందనో లేకపోతే పదవిని ఎక్స్పెక్ట్ చేసుకుని అయితే మాత్రం తప్పకుండా కాదండి.
సరే సార్, పార్టీల పరంగా మహానాడులు ఇవన్నీ పార్టీ కార్యక్రమాలు చేస్తున్నారు. అలాగే ఈ సాంస్కృతిక కార్యక్రమాలు ఏంటి, ఎంటర్టైన్మెంట్ కార్యక్రమాల గురించి ఏంటి మీకు అంత ఇష్టమా, లేకుంటే ఎందుకు అంత ఖర్చు పెట్టి ఒక్కొక్కసారి వచ్చేసి మీ చేతి నుండి ఖర్చు పెడతా అని చెప్పి మీరే చెప్తుంటారు, అంత అవసరం ఎందుకు? ఇప్పుడు ఎవరైనా స్పాన్సర్లను తీసుకొచ్చి చేస్తారు కార్యక్రమం, ఎంటర్టైన్మెంట్ కార్యక్రమం, మీకు ఏం అవసరం? ఎందుకంటే మీరు ఒక ఉద్యోగం చేసుకుంటూ మీరు హాయిగా ఇది చేసుకుంటున్నారు.
అంటే నేను ఎప్పుడు కూడా ఎలా చూస్తానంటే అండి, నేను సుధాకర్ రావు అనే వ్యక్తి నాలుగు గోడలకు మధ్యకి పరిమితం అయిపోయి ఏదో ఆఫీస్కి వెళ్ళి ఆఫీస్లో నాలుగు గోడల మధ్య కూర్చుని ఇంటికి వచ్చి ఇంటికాడ నాలుగు గోడల మధ్య కూర్చునే వ్యక్తి అయితే కాదండి. డెఫినెట్గాను నాకు భగవంతుడు ఇచ్చింది ఒక మంచి ఉద్యోగం ఉన్నది, దాంట్లో సంపాదించుకుంటున్నాను. సో 10 మందికి మనం చేసేది అది 10 మందికి సేవ అయినా అవ్వచ్చు, 10 మందికి ఎంటర్టైన్మెంట్ అయినా అవ్వచ్చు. అందుకని అదే ఉద్దేశంతో మనం చేస్తున్నాము. మీరు చూస్తే మనం ఈ తెలుగు సంఘాల ఐక్యవేదిక తరపున ఇండియన్ కమ్యూనిటీ స్క్వాడ్ నిర్వహిస్తున్న నమస్తే ఇండియా సలాం కువైట్ లో కూడా మనం తెలుగు సంఘాల ఐక్యవేదిక తరపున ప్రతి సంవత్సరం కూడా మంచి మంచి కార్యక్రమం చేస్తున్నామండి.
అంటే ప్రతి సంవత్సరం ఫెస్టివల్లో చేస్తారు.
దాంట్లో తెలుగు కార్యక్రమం 3 గంటల కార్యక్రమం చేస్తున్నాము. అది పూర్తిగా తెలుగు వాళ్ళకి ఒక ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలనే ఉద్దేశంతోనే, దాని నుంచి మనకి ఎలాంటి లాభాపేక్ష లేదండి. అది ఓన్లీ ఏంటంటే మన తెలుగు వాళ్ళు మనం చేసిన అరేంజ్మెంట్స్తో కొంచెంమంది ఎంత ఎంటర్టైన్ చేస్తారు అని చెయ్యొచ్చు అనే ఉద్దేశంతో మనం చేస్తున్నామండి. పూర్తిగా అంటే మనం ఓన్లీ సేవే కాదు, సాంస్కృతిక కళారంగాన్ని కూడా మనం పోషించాలి. మనలాంటి వాళ్ళు దాన్ని ముందుకు తీసుకెళ్తేనే అది 10 మందికి తెలుస్తుందనే ఉద్దేశంతోనే చేస్తున్నాం.
ఈ సాంస్కృతిక కార్యక్రమాలు చేస్తున్నారు అయితే దాంట్లో మీరు వచ్చేసి సంవత్సరం వచ్చేసి ఒక రకమైన డ్రెస్సింగ్ తో, లాస్ట్ టైం వచ్చేసి పక్క తెలుగు వారి సాంప్రదాయ దుస్తులు, అంతకుముందు వచ్చేసి సూటు బూటు, ఇంకోసారి వచ్చి ఇలా వేరే వేరే చేస్తున్నారు. ఈ ఐడియా మీదేనా లేకపోతే ఎట్లా?
అవునండి, అంటే అందరిది యాక్చువల్గా team, it is a team work అండి. తెలుగు సంఘాల ఐక్యవేదిక అనేది ఒక టీం వర్క్ అండి. సో డెఫినెట్గా ఇది అందరి ఐడియా కూడాను. అంటే కాకపోతే ఏంటంటే మన ప్రపోజల్ ఎప్పుడైతే అనుకున్నాం ఇలాగా మనం యూనిక్గా ఉండాలి, ఎవరైతే కనుక ఆర్గనైజర్స్ ఉన్నారో, కమిటీ ఉన్నారో వాళ్ళు యూనిక్గా ఉండాలి. సో that చూసిన వాళ్ళకు కూడా ఓకే వీళ్ళందరూ కమిటీ, ఇప్పుడు రేపొద్దున అక్కడ వచ్చిన తర్వాత ఏదన్నా కావాలి, ఏదన్నా చిన్న ఎవరిని ఏదైనా విషయం అడగాలన్నా కూడా ఎవరిని అడగాలి, ఇందులో ఎవరు ఆర్గనైజర్స్ ఎవరు ఏంటనేది తెలియదు కాబట్టి సో గుర్తుపట్టేదానికి తర్వాత అది డెఫినెట్ ఒక లుక్ ఉండాలి, ఒక లుక్ ఉండాలి.
గుర్తుపట్టేదానికి
తర్వాత ఇప్పుడు ఎవరైతే టీం ఉన్నారో వాళ్ళకు కూడా ఒక రికగ్నైజేషన్ లాంటిది, ఓకే మేము మనం టీము 10 మందిలో డిఫరెంట్గా కనపడుతున్నాం, మన స్టేజ్ మీద ఉన్నాం అనే దానికోసం ఉంది. డెఫినెట్గా అది బాగా సక్సెస్ అయింది. ఆ విషయంలో ఇండియన్ కమ్యూనిటీ స్కూల్ యాజమాన్యం కూడా అడిగింది, మీరు థీమ్ చాలా బాగుందండి, ఇలాగా మీరు డిఫరెంట్ కాన్సెప్ట్తో వెళ్ళటం అనేది మేమే ఆశ్చర్యపోయాము, ప్రతి సంవత్సరం మీరు డిఫరెంట్ డిజైన్తో వస్తున్నారు అనేది. అది చాలా సంతోషం అండి.
Thank you sir, మీ విలువైన సమయం చాలా సేపు మాతో కేటాయించారు. ఇంకా ముఖ్యంగా ఏంటంటే ఇంకా మీరు ఈ స్థాయిలో ఉండి తెలుగు వారికి మీ రకంగా మీ ఏ విధంగా సహాయం చేయాలనుకుంటున్నారు? చాలా మంది తెలుసు, కానీ ఇంకా ఇప్పుడు కొంతమంది ఏం ఆలోచిస్తారంటే దగ్గరికి వెళ్తే మా పని జరుగుతుందని చెప్పేసి ఆలోచించే స్థాయిలో మీరు ఉన్నారు. అలాంటి వారికి అలాగే కువైట్లో సమస్యలతో బాధపడుతున్న చాలా మంది తెలుగు వారికి మీరు ఇచ్చే సందేశం ఏంటంటే?
ముఖ్యంగా అండి నేను ఒకటి చెప్తాను, కువైట్ అనేది చాలా ప్రొటెక్టెడ్ కంట్రీ అండి. ఇక్కడ దయచేసి ఎలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్కి కూడా ఎవరు ఆస్కారం ఇవ్వకండి. ఇప్పుడు ఇక్కడ లిక్కర్ అనేది ప్రొహిబిటెడ్. అన్ఫార్చునేట్లీ ఈరోజు మనం ఇండియన్ ఎంబసీ దాంట్లో కూడా చూసాము, ఇలా కొంతమంది లిక్కర్ తాగి, I mean రా లిక్కర్ తాగి సమ్హౌ ఇల్లీగల్ ఇదయ్యారు, I mean ill health అయ్యారు. సో ఇలాంటివన్నీ కూడా కంప్లీట్ it is banned అండి. దయచేసి ఎవ్వరూ కూడా ఇలాంటి వాటిలో ఇన్వాల్వ్ కావద్దు. అలాగే కువైట్లో ఏవైతే కనుక లీగల్గా ఫెసిలిటీ ఉందో, పాసిబుల్ ఉందో దాంట్లోనే వెళ్ళండి. అంతేగాని అడ్డదారుల్లో ఎవ్వరు వెళ్ళటానికి మాత్రం ట్రై చేయకండి. ఒక సివిల్ ఐడి అడ్రస్ విషయం కానివ్వండి, తర్వాత ఇంకా ఇంకా ఏ విషయమైనా కావడం. సో లీగల్గా ఉండి ఎలాంటి హెల్ప్ చేయటానికైనా, ఎవరికైనా ఉద్యోగం కావాలన్నా కూడా, ఎవరికైనా ఫైనాన్షియల్ సపోర్ట్ కావాలన్నా కూడా, ఎవరికైనా కానీ ఏదైనా ఇండియాలో హెల్ప్ కావాలన్నా, వాళ్ళ ఫ్యామిలీ స్ట్రగుల్స్లో ఉన్నా కూడా, లేకపోతే ఏదైనా హాస్పిటల్లో హెల్ప్ కావాలన్నా డెఫినెట్గా ఓ తెలుగువాడు అనేవాళ్ళు ఎవరున్నా కూడా మనం తెలుగుదేశం కువైట్ కానివ్వండి, లేకపోతే తెలుగు సంఘాల ఐక్యవేదిక కానివ్వండి, డెఫినెట్గా మనం ఎలాంటి హెల్ప్ చేయడానికైనా ఉన్నాము. అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా వాళ్ళ పేరెంట్స్ కానివ్వండి, వాళ్ళ చుట్టాలు కానివ్వండి, ఎలాంటి హెల్ప్ కావాలన్నా కూడా డెఫినెట్గా మనం చేయడానికి ఉందాం. ఎందుకంటే మన గవర్నమెంట్ ఉంది కాబట్టి మనం ఏదైనా చేయొచ్చు. అయితే బట్ ఓన్లీ ఒకటి ఏంటంటే దయచేసి అందరూ కూడా లీగల్గా ప్రొసీడ్ అవ్వండి, అంతేగాని ఎట్టి పరిస్థితుల్లో ఇల్లీగల్ యాక్టివిటీస్ మాత్రం ఎంటర్టైన్ చేయొద్దు. ఇవన్నీ చాలా డేంజరు, మనం తప్పు మార్గాల్లో మాత్రం వెళ్ళొద్దని నేను ఒక్కసారి మన కువైట్లో ఉన్న తెలుగు ప్రజలందరికీ కూడా విన్నవించుకుంటున్నానండి.
Thank you, thank you sir, మీ విలువైన సమయం కేటాయించినందుకు thank you sir.
Thank you, thank you, thank you.